Hi friends, good morning. ఈరోజు ఏంటంటే మీకు స్పెషల్ వ్లాగ్ కూడా చూపిస్తున్నాను. డుండి పొద్దున్నే అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం చేస్తాడో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే వాడు ఇలా బ్రష్ చేసేస్తాడు, తర్వాత టంగ్ కూడా వాడే క్లీన్ చేసుకుంటాడు. మార్నింగ్ రొటీన్గా వాడు చేసేదైతే మార్నింగ్ ఇలా చేస్తాడు. చేసిన తర్వాత ఇలా ముందు నుంచి అలవాటు చేద్దామని చెప్పి అలవాటు చేస్తున్నాను. ఈ ఇయర్ అయితే వాడికి అలవాటు చేయాలని చెప్పి అలవాటు చేస్తాను. మ్యాక్సిమం అయితే నేనే చేయిస్తాను, కాకపోతే ఒక్కొక్కసారి వాడికి వాడేలాగా చేసేస్తాడు. తర్వాత వచ్చి ఇది బ్రేక్ఫాస్ట్ time కాబట్టి Breakfast ఎలా తీసుకుంటున్నాడో చూడండి.
Here, here big bowl.
వాడికి వాడే తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాడు.
Take.
This is
so ఇలాగ
Yes.
no. This is yes.
No, Chocos is big na. Here, Chocos, Chocos bowl where? Chocos bowl.
Yes.
Only one bowl. Only one bowl. Keep it here.
I want this car.
Okay, keep it here.
Amutumu, amutumu.
Keep it here. Keep it here. Here, here. Chocos is there. Take.
Choco.
Mm. ఎన్ని కావాలో వేసుకో నీకు. ఎన్ని కావాలో వేసుకో. ఎన్ని కావాలో వేసుకో.
అలా అయితే Chocos అయితే తీసుకొని వేసుకుంటాడు.
How much you want?
I want. Give me this.
And next వచ్చి వాడికి ఇలా తింటాడు అనమాట. వాడికి వాడే కూర్చొని ఇలా తినడం జరుగుతుంది. సో ఫస్ట్ నుంచి ఇలా అలవాటు చేస్తే మంచిది కదా ఇండిపెండెంట్గా. సో అలా అని చెప్పి నేను అలవాటు చేస్తున్నాను. కొంచెం అయితే తినడం అది స్టార్ట్ చేశాడు. వాడికి వాడు తినడం అలా అయితే స్టార్ట్ చేశాడు. ఇదివరకు అయితే ఫోన్ చూసి తినేవాడు, ఈ మధ్య ఫోన్ కూడా మానేశాడు. ఫోన్ చూడకుండా తినడం స్టార్ట్ చేశాడు అనమాట. వాడి కృష్ణ అంటే ఇష్టం అనమాట. కృష్ణని పక్కన పెట్టుకొని తింటాను మమ్మీ అని చెప్పి కృష్ణని పెట్టుకున్నాడు. తర్వాత వచ్చి మేము ఢిల్లీ షాపింగ్కి వెళ్ళాం అనమాట. ఎందుకు వెళ్ళామంటే అది చూసారు కదా రామజ్ఞ స్కూల్, అదే డుండి స్కూల్ అనమాట. జస్ట్ బోర్డింగ్ ఉంటే అలాగా తీ తీసానమాట. ఇది వచ్చి ఢిల్లీ వెళ్తున్నాం అనమాట. ఢిల్లీకి స్టార్ట్ అయ్యాం అనమాట. సో ఇది డుండి బర్త్డేకి టూ వీక్స్ ముందు మేము ఢిల్లీ వెళ్ళాం అనమాట. సో ఇది వచ్చేసి డంప్ యార్డ్ అనమాట. ఇక్కడ డంప్ యార్డ్ చూసారు కదా ఎంత డంప్ యార్డ్. అక్కడ గద్దలు అమ్మో చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆ గద్దలు ఈగల్స్ అయితే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి చాలా డేంజరస్గా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. చూపిద్దామని చెప్పి తీశాను. ఇది వచ్చేసి మేము షాపింగ్ మాల్కి వచ్చేసాం అనమాట షాపింగ్కి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఢిల్లీలోనే పెద్ద షాపింగ్ అనమాట. అది వచ్చేసి గాంధీ చౌక్ అంటారు.
గాంధీనగర్ అని కూడా అంటారు. సో ఇక్కడ సో ఇక్కడ అన్నీ కూడా షాప్స్ కూడా పెద్ద పెద్ద షోరూమ్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఓన్లీ హోల్సేల్ షాప్ అని చెప్పి హోల్సేల్ అమ్ముతారు. మనకు ఒక డ్రెస్ ఇమ్మంటే ఎవరు ఒక టెన్ డ్రెస్సెస్ అయితేనే ఇస్తారు. సో కొన్ని కొన్ని రీటైల్ షాప్స్ ఉంటాయి, ఆ షాప్స్లో మట్టుకి తీసుకోవాలి మనకు కావాలంటే. మేము చాలా సఫర్ అయ్యాం అనమాట. ఎక్కడ చూసినా హోల్సేల్ టెన్ టెన్ డ్రెస్సులు తీసుకోమన్నారు. సో నేనైతే తీసుకోలేదు. లేడీస్ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. నాకు టైం లేక తీయలేకపోయాను. నేను ఓన్లీ డుండి షాపింగ్ కోసం వచ్చాను కాబట్టి ఒక షోరూమ్కి అయితే వెళ్ళాం మేము. ఇది వచ్చేసి డుండికి తీసుకున్న డ్రెస్ అనమాట. సో డిజైన్స్ అయితే చూపిస్తున్నాడు. ఇది ఒక డిజైన్ ఉందని చూపించాడు. సో ఎన్నో డ్రెస్సెస్ చూపిస్తున్నారు చూడండి. ఇదైతే చాలా బాగుంది, గ్రాండ్ వర్క్ వచ్చిందనమాట. సో ఇది కూడా ఉంది, ఇందులో బిస్కెట్ కలర్ ఒకటి వచ్చింది. సో డుండికి ఆల్రెడీ కలర్స్ ఉన్నాయని చెప్పి నేనైతే చేయలేదు. ఇది ఒక వైట్ అనమాట. వైట్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ నేను వీడికి జోధ్పూర్ సూట్ తీద్దామని చెప్పి ప్లాన్ చేశాను. సో అందుకని ఈ షోరూమ్కి వచ్చాను. జోధ్పూర్ సూట్స్ చాలా బాగుంటాయి ఇక్కడ. సో ఇది ఒకటి చూశాను, ఇది ఒకటి కూడా చూశాను. కానీ లైట్ రంగ్స్ అయిపోయినాయి అని చెప్పి డార్క్ కలర్స్ చూపించమన్నాను. సో ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట. ఈ నావీ బ్లూ కూడా చాలా బాగుంది. సో డిజైన్ వచ్చింది, అలాగే వెల్వెట్ క్లాత్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది నావీ బ్లూ. సో నేను వచ్చేసి బ్లాక్ ప్రిఫర్ చేశాను, ఎందుకంటే వాడికి బ్లాక్ అయితే అసలు లేదు. సో బ్లాక్ అయితే చాలా బాగుంటుంది. నావీ బ్లూ అయితే చాలా ఉన్నాయి వాడికి. సో ఇది అయితే చాలా బాగా నచ్చింది నాకు. డిజైన్ వచ్చింది, అలాగే డబల్ కోట్ వచ్చింది, అలాగే బటన్స్ కూడా బాగున్నాయి, అలాగే ఒక స్టైలిష్గా ఉంది. కింద ప్యాంట్ కూడా మనకి పైజామా టైప్ వచ్చింది. సో చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి మనకి కాస్ట్ కూడా చూపిస్తాడు అతను. ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతా బాగుంది. వాషబుల్ కూడా బాగుంది బాగుంటుందని చెప్పారు. కానీ చాలా చాలా బాగుంది. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి గ్రీన్ కలర్ అనమాట, సూట్ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది సూటు. సో బాగుంది కానీ సో ఇలా మరీ కొంచెం ఎక్కువ వర్క్ ఉంది. సో బాగానే ఉంది కానీ గ్రీను నాకైతే సూట్ నచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ఒక జోధ్పూర్ సూట్ తీసుకున్నాను కదా, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. ఈ ఈ సూట్ కూడా చాలా బాగుంది. ఈ సూట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, లైన్ డిజైన్ వచ్చి. సో ఇది ఒక టైప్ అనమాట. ఇది కృష్ణ వచ్చాడనమాట, శ్రీకృష్ణ. సో నేనైతే లైన్ తీసుకున్నాను, లైన్ షర్టు అలాగే బ్లేజర్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నార్మల్ షర్ట్స్ అనమాట. నార్మల్ షర్ట్స్ వేరన్నమాట, డిజైనర్ షర్ట్స్ అనమాట. ఇవి కూడా తీసుకోవచ్చు, కానీ నేనేమి తీసుకోలేదు, డిజైనర్ షర్ట్స్ ఏం తీసుకోలేదు. ఓన్లీ నేను పార్టీ వేర్గా తీసుకున్నాను. సో ఇవి కూడా చాలా బాగున్నాయి అండ్ స్ట్రెచబుల్ కూడా వచ్చినాయి అనమాట ఇవి కూడా. సో ఇది వచ్చేసి జోధ్పూర్ సూట్స్లో మోడల్స్ అనమాట. ఇది ఒక వైట్ కలర్ అన్నాను కదా, క్రీమ్ కలర్ అలాగే వైట్ కలర్, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. సో నేను ఉన్నాయని చెప్పి తీసుకోలేదనమాట. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్ సూట్ అంట. సో తర్వాత వచ్చి చెప్పల్స్ సెక్షన్కి వెళ్ళిపోయాం. డుండి అయితే షూస్ కావాలన్నాడు. సో షూస్ తనకు సంబంధించిన షూస్ తీసుకుందాం అని చెప్పి ఇటేపు వచ్చాం. ఇక్కడ గర్ల్స్ వేర్ అయితే చాలా బాగుంది, డిజైనర్ వేర్గా చాలా చాలా బాగున్నాయి అనమాట. వాళ్ళు డుండి అయితే స్పైడర్ మ్యాన్ షూస్ తీసుకున్నాడు. అలాగే డ్రెస్ మీదకి షూస్ ఒకటి తీసుకున్నాడు. సో వచ్చేసి గర్ల్స్ అనమాట, చాలా బాగున్నాయని చెప్పి తీశాను. ఇవి కూడా చాలా డిజైనర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు గాంధీ చౌక్లో మీకు ఏం కావాలన్నా దొరికేస్తాయి అనమాట. కాకపోతే హోల్సేల్ షాప్ కాకుండా రీటైల్ షాప్స్ చూసుకొని వెళ్ళాలి. ఎక్కువ హోల్సేల్ ఉంటాయి, రీటైల్ షాప్స్ అయితే అక్కడక్కడ ఉంటాయి. కానీ ఉన్నా కూడా అందులో డిజైనర్స్, అలాగే ఈ చెప్పల షాప్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, షూస్ అలాంటివి కూడా చాలా బాగుంటాయి. మనకి తక్కువ ప్రైస్లో కూడా వచ్చే అవకాశం ఉంది. సో మీరు వచ్చి ఒకసారి చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఎవరైనా ఢిల్లీ షాపింగ్కి వస్తే మటుకి గాంధీ చౌక్ చప్ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అనమాట అది. ఇందులో చూడండి డిజైనర్ వేర్స్, షూస్ గర్ల్స్కి బాయ్స్కి అందరికీ ఉంటాయన్నమాట. సో ఆఫీస్ వేరు, అలాగే ఫార్మల్ వేరు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ గర్ల్స్ అనమాట, మోడల్ మోడల్స్ ఉన్నాయన్నమాట. షూస్ అలాగే బూట్స్ అలాగే అనమాట. ఇక్కడ ఒక స్లిప్పర్ చూపిస్తాను మీకు, అవి చూడండి. ఇది ఇది పెళ్లి కూతుళ్ళ కంట చాలా బాగుంది, బ్రైడ్స్ కంట. పైన చూపిస్తాను మీకు, బ్రైడ్ బ్రైడ్ వేర్ ఉంది. సో బ్రైడ్స్ కని చెప్పాడు అతను, ఇవి బ్రైడ్స్కి తీసుకుంటారండి లెహంగాస్ మీద అని చెప్పాడు. సో అది కూడా నేను వీడియో తీశాను, వస్తుంది అది కూడాను. ఇవన్నీ స్టోన్స్తో చేసినాయి అనమాట, full stones and velvet cloth అంట. ఇవేనండి బ్రైడ్ బ్రైడ్ వేర్స్ అంట. ఇవన్నీ బ్రైడ్స్ వేసుకుంటారంట. నేనైతే ఒక అడిగాను, ఒక్కొక్క టూ థౌజండ్ పడుతుందని చెప్పాడు షూ చెప్పులు. సో అంత హెవీ మనం వాడం కాబట్టి. ఇది వచ్చేసి నేను డుండీకి బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. డుండీ బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. అమ్మాయిలకైతే మిక్కీ తీసుకు మిన్నీ తీసుకున్నాను, అబ్బాయిలకైతే మిక్కీ తీసుకున్నాను. నాకు టోటల్గా నాకు థర్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. థర్టీ ఫైవ్ మెంబర్స్ పీపుల్కి నేను చేశాను అనమాట. థర్టీ ఫైవ్ మెంబర్స్ పిల్లలు వచ్చారనమాట. సో ఇవన్నీ కూడా బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకి నేను తీసుకున్నాను అనమాట, మిక్కీ అండ్ మిన్నీ అనమాట. సో ఇలా వాటర్ బాటిల్ అలాగే సెట్ వచ్చింది, చాలా బాగుంది. నాకు ఒకటి ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది అనమాట. బ్యాగ్ అండ్ బాటిల్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి అమ్మాయిలకి అనమాట మిన్నీ, ఇది వచ్చేసి అబ్బాయిలకి అనమాట మిక్కీ. సో చాలా చాలా బాగున్నాయి బ్యాగ్స్ అయితే, టూ అర్లు వచ్చినాయి. అలాగే వాటర్ బాటిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది మిన్నీ, అది మిక్కీ అనమాట. నేను అమెజాన్లో తీసుకున్నాను, ఒకటి నాకు వన్ ఫిఫ్టీ పడింది అనమాట. చాలా బాగుంది. ఇవి రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడానికి మటుకి నాకు చాలా ఈజీగా అనిపించింది. సో ఇవి వచ్చేసి పెద్ద పిల్లలకి అనమాట, అంటే లెవెన్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. డుండి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ వాళ్ళకి తీసుకున్నాను అనమాట. లెవెన్ ఇయర్స్ ఆఫ్టర్ వాళ్ళకి అనమాట. ఇది వచ్చేసి మిక్కీ, మిన్నీ అలాగే స్పైడర్ మ్యాన్ కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ సిప్పర్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా నాకు వచ్చేసి వన్ ట్వంటీ పడ్డాయి అనమాట. ఒక్కొక్క సిప్పర్ వచ్చి వన్ ట్వంటీ పడ్డాయి. ఇక్కడ నైంటీ నైన్స్లో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇవి కూడా షాపింగ్ మాల్కి వెళ్ళి అప్పటికప్పుడు తీసుకున్నాను అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు నేను మార్నింగే లెగ్సి డుండి బర్త్డే రోజున వారాహి అమ్మ పూజ చేసుకున్నాను. వాడికి అంతా మంచి జరగాలని చెప్పి చేసుకున్నాను. అలాగే నేను ఎప్పుడు డుండి బర్త్డే కూడా షష్ఠీదేవి వ్రతం అని చేస్తాను, షష్ఠీదేవి పూజ. అదేంటంటే డుండి పుట్టేటప్పుడు నేను అనుకున్నాను డుండి ప్రతి బర్త్డేకి నేను చేసుకుంటానని చెప్పి. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను కంపల్సరీ ముందు మార్నింగ్ షష్ఠీదేవి పూజ కూడా చేస్తాను. అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ, షష్ఠీదేవి అని ఉంటుందన్నమాట అమ్మవారు. అమ్మవారికి నేను పూజ చేస్తానన్నమాట. పాలు అలాగే ప్రసాదం పెట్టి పరవన్నం చేసి పూజ చేస్తానన్నమాట. అలాగే చేసుకున్నాను. అలాగే ఇంకా అదే రోజు వారాహి అమ్మ పూజ కూడా చేద్దామని చెప్పి నేను మార్నింగ్ లెగ్స్పై పూజ చేశాను. డుండి ఫస్ట్ డ్రెస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. స్కూల్కి వెళ్తున్నాడు, ఆ రోజే స్టార్టింగ్ అనమాట స్కూలు. సో తను స్టార్టింగ్ స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది వచ్చేసి డుండి స్కూల్కి స్టార్ట్ అయ్యాడు అనమాట. డుండి స్కూల్ స్టార్ట్ అయ్యాడు ఇప్పుడే. సో వాడైతే బ్యాగ్ ఏదో పెద్ద వచ్చింది, న్యూ బ్యాగ్ కొన్నాను. సో బ్యాగ్ పెద్దగా వచ్చిందని చెప్పి వాడు పేచీ పెడుతున్నాడు. సో ఇది వచ్చేసి డుండి స్కూల్కి వెళ్ళేటప్పుడు అనమాట. ఆ రోజు నేను మొత్తం థర్టీ ఫైవ్ మెంబర్స్కి మటుకి నేనే కుకింగ్ చేశాను హౌస్లోను. సో ఆ రోజు ఏం చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను పన్నీరు, షాహీ పన్నీర్ చేశాను అనమాట. ఇది వచ్చి షాహీ పన్నీర్ ఇంట్లోనే చేశాను. తర్వాత వచ్చి క్యాసర్ చేశాను అనమాట. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కూడా ఇంట్లోనే క్యాసర్ చేశాను, రవ కేసర. సో ఇది వచ్చేసి ఇంకా చాలా చేశాను కానీ తీయలేకపోయాను, నాకు టైం సరిపోలేదు. సో కొన్ని తీసిన మటుకు మీకు చూపిస్తున్నాను. తర్వాత బిర్యానీ చేశాను, అలాగే పూరీలు కూడా చేశాను అనమాట. బిర్యానీ, పూరి, కేసర, అలాగే షాహీ పన్నీర్, అలాగే పప్పు చేశాను అనమాట. దాలు దాల్ ఒకటి చేశాను అనమాట. సో ఇలాగ థర్టీ ఫైవ్ మెంబర్స్కి సరిపెట్టాను. తర్వాత వచ్చి బయట మటుకి నేను నూడిల్స్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ మటుకి ఆర్డర్ ఇచ్చాను. అలాగే వచ్చిన వాళ్ళు ఫస్ట్ అందరికీ కూడా నేను మజా ఇచ్చానమాట. వచ్చిన పిల్లలందరికీ కూడా ఫస్ట్ మజా ఇచ్చాను. ఇప్పుడు కొంతమందే వచ్చారు. నేను స్టార్టింగ్ తీసేటప్పుడు డెకరేషన్ కూడా చేశాను కానీ బట్ కుదరలేదండి, అస్సలు చాలా టెన్షన్ అయిపోయింది. సో డెకరేషన్ మొత్తం కూడా ఊడిపేశారు పిల్లలు వచ్చి. సో ఇది వచ్చేసి నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే చిప్స్ అలాగే మ్యాగీ అనమాట. ఈ మూడు కూడా నేను వచ్చిన వాళ్ళకి ఇచ్చింది. వాడి చేత ఇప్పించాను అనమాట. వాడి చేత అందరికి ఇప్పించాను, అలాగే వాడి చేత తీయించాను అనమాట. ఎందుకంటే మన పిల్లలకి నేర్పాల్సింది అదే కదా, మనం ఇవ్వడం కాదు వాళ్ళ చేత ఇప్పించడం నేర్పించాలి. ఎందుకంటే వాడి పార్టీ కాబట్టి వాడి చేత ఇప్పిస్తూ వాడి చేత ఇప్పించాలని నేను, అందుకనే నేను వాడి చేత ఇప్పించి వాడికి ఇప్పటి నుంచి వాడికి తెలియాలని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ వెల్కమింగ్ కూడా వాడే చేశాడు. వాడే చేసి వాడే అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేశాడనమాట. వీళ్ళందరూ వాడి స్కూల్ ఫ్రెండ్స్ అలాగే అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అనమాట. స్కూల్ ఫ్రెండ్స్ అంటే ఒక బాబే ఉన్నాడు, చివరున్న బాబు వాడి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. వాడు ఒకడే స్కూల్ ఫ్రెండ్ అనమాట, వీడనమాట. వీడైతే డుండీకి చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అసలు ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇద్దరు కూడా ఒకే స్కూల్, ఒకే ట్యూషన్, అలాగే ఒకే స్పోర్ట్స్ కూడా. ఇద్దరు కూడా అస్సలు విడవలేరనమాట. అసలు ఇద్దరు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో ఇది వచ్చేసి ట్యూషన్ టీచర్ అనమాట. ఆవిడ డుండి వాళ్ళ ట్యూషన్ టీచర్ వచ్చారనమాట, ఈవిడే అనమాట మేడము. సో తర్వాత వచ్చి మమ్మీ డాడీ కేక్ కట్ చేశారు. సో ఇద్దరు డుండి వాళ్ళ డాడీ లేరు, ఎందుకంటే డుండి వాళ్ళ డాడీకి సడన్గా యుఎస్ నుంచి సమ్ పర్సన్స్ వచ్చారు. సో అందుకని చెప్పి ఢిల్లీలో మీటింగ్ ఉంటే సో అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో యాక్చువల్గా అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి వచ్చింది, పార్టీకి లేరనమాట. సో ఇది వచ్చేసి మా అందుకే మమ్మీ డాడీ చేత కట్ చేయించాను. ఇంకా నేను కూడా ఇంకా ఫొటోస్లో లేననమాట. సో మమ్మీ డాడీ చేత కట్ చేయించాల్సి వచ్చింది. సో మమ్మీ డాడీ అలా కేక్ కట్ చేశారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు డుండి మటుకి, ఎందుకంటే మమ్మీ డాడీ అంటే చాలా ఇష్టం అనమాట డుండీకి. సో మమ్మీ అన్నా డాడీ అన్నా అసలు చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతూ ఉంటాడు ఎప్పుడు. సో వాడు చూసారా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ చిన్న చిన్న బాబుకి పెట్టాడు. సో ఇదంతా వాళ్ళ ట్యూషన్ టీచర్ అనమాట ఇవిడి. తర్వాత కూడా పేరెంట్స్ చాలామంది వచ్చారు. సో నేను అదంతా నేను వీడియో తీయలేకపోయాను. టోటల్గా థర్టీ ఫైవ్ మెంబర్స్ చెప్తే వాళ్ళు చాలామంది వచ్చారనమాట. సో నేనైతే ఎలాగో హడావుడిగా చేయగలిగాను కొంచెం. ఈ వీడియోస్ కూడా నేను తీయలేకపోయాను. సో సమ్ పర్సన్స్ అయితే తీసిచ్చారు నాకు. సో ఇదండి, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, చాలా ఎంజాయ్ చేశారు డుండి మటుకి. సో వాడి బర్త్డే ఇంకా నేను ప్లాన్ చేశాను. సో ప్లాన్ చేసినట్టయితే బాగానే జరిగింది. సో నేను డుండి ప్రతి ఎవ్రీ బర్త్డేకి కూడా మేము అన్నదానం చేస్తాం. సో ప్రతి ఎవ్రీ బర్త్డేకి అన్నదానం అంటే కంపల్సరీ చేస్తాం. ఈసారి అయితే అప్నాగర్ దొరికింది నాకు. సో అప్నాగర్ చాలా బాగా చేశారండి. ఎవరైనా చేయాలనుకుంటే అప్నాగర్ ఆశ్రమానికి మటుకి నోయిడాలో వెళ్ళండి. ఇది వచ్చి చాలా పెద్ద ట్రస్ట్ అనమాట. సో ఎవరీ స్టేట్లో ఉంది. సో అలాగే మన ఆంధ్రాలో అయితే లేదు, సో స్టేట్స్లో అయితే ఉంది. ఇక్కడ రాసాను చూడండి, ఇవన్నీ ఊళ్ళల్లో కూడా ఉంది. ఇక్కడ నార్త్ ఇండియన్ సైడ్, మధ్యప్రదేశ్, అలాగే కూడా ఈ అప్నాగర్ ఆశ్రమం ఉంది. చాలామంది మేము ఫైవ్ ఫైవ్ థౌజండ్ సారీ మేమైతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్స్కి అయితే పెట్టగలిగాం.
నేను ఎవరు పెట్టను, మన ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారు అంతే,
సో ఇది వచ్చేసి మేము ఉన్నప్పుడైతే వీళ్ళ ఇక్కడ చాలా ప్లేసెస్లో ఉంటారంట.
బయట ఎవరు పెట్టరు.
సో మేము పెట్టిన ఫుడ్ ఏంటంటే చూపి చూపించడానికి వీళ్ళు వీడియో తీయనివ్వలేదు. సో మేమైతే ఇక్కడ ఫుడ్ అయితే డబ్బులు కట్టేసాం, వాళ్ళే పెట్టారనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వ్లాగ్ నచ్చితే please and subscribe me my channel.
so ఆ
Thank you.